ఓ కుమారుడు kalikamathaకు తన తల్లిని బలిచ్చాడు. ఈ దారుణ ఘటన పశ్చిమ బెంగాల్లోని పురూలియా జిల్లాలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నారాయణ అనే వ్యక్తి తన తల్లి kalikamatha ఆలయం ఆవరణలో నిద్రిస్తుండగా బ్లేడుతో ఆమె తలను కోశాడు. అనంతరం తన సోదరుడి ఇంటికి వెళ్లి దేవత ముందు తల్లి తలను నరికానని చెప్పాడు. దీంతో ఆయన తల్లి కోసం పరుగులు తీయగా రక్తపు మడుగులో ఆమె తల పడి ఉంది. అనంతరం ఆయన పోలీసులకు సమాచారం అందించడంతో వారు శుక్రవారం రాత్రి నారాయణను అదుపులోకి తీసుకున్నారు. అయితే దేవత అనుగ్రహం కోసమే ఇలా చేశానని నిందితుడు పోలీసుల విచారణలో ఒప్పుకున్నాడు. kalikamatha కలలోకొచ్చి తన తల్లి తలను బలిమ్మందని, అలా చేస్తే కుటుంబానికి మంచి జరుగుతుందని దేవత చెప్పినట్టు చెప్పాడు. అతణ్ణి 14 రోజుల జ్యుడీషియల్ కస్టడీలో ఉంచారు. నారాయణ మృతురాలి మూడో కుమారుడు. నిందితుడు మంత్రగాడని, క్షుద్రపూజలు చేస్తుంటాడని స్థానికులు ఆరోపించారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel PlusTv. Thanks for watching.